నమస్తే అండి, welcome back to new updates9. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అదేవిధంగా మహిళలకు శుభవార్త అయితే తీసుకొచ్చిందండి ఏపీ ప్రభుత్వం. తాజాగా నిన్న ముగిసినటువంటి కేబినెట్ భేటీలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అన్నదాత సుఖీభవ మరియు తల్లికి వందనం పథకాలపైన డేట్ అయితే రిలీజ్ చేశారండి. ఎన్నికల మేనిఫెస్టో సూపర్ 6లో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల సంక్షేమం కొరకు ప్రవేశపెట్టిన అనేక పథకాల్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి అన్నదాత సుఖీభవ మరియు తల్లికి వందనం పథకాలను అమలు చేసేందుకు సర్వం సిద్ధం చేసింది ఏపీ ప్రభుత్వం. ఈ పథకాలకు సంబంధించినటువంటి క్యాలెండర్ను కూడా రిలీజ్ చేసిందండి. ఈ వీడియో ద్వారా ఏ పథకాన్ని ఏ తారీఖున విడుదల చేయబోతున్నారు, ఒక్కొక్క పథకానికి ఎంతమంది అర్హులు, ఎంతమంది అనర్హులు, వీటిని అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనే పూర్తి సమాచారాన్ని మీకు అందిస్తానండి. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది అర్థమవుతుంది. అన్నదాత సుఖీభవ పథకం అనేది ఆంధ్రప్రదేశ్లోని రైతులకు ఆర్థిక సాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పీఎం కిసాన్ పథకానికి అనుబంధంగా దీన్ని రూపొందించారు. రైతులకు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి 6,000కు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం 14,000 కలిపి మొత్తంగా 20,000ను నేరుగా రైతుల బ్యాంకుల్లోకి జమ చేస్తారు. దీన్ని 3 దఫాలుగా ఈ మొత్తాన్ని అందిస్తారు. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకానికి ఎవరెవరు అర్హులు అనేది చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన రైతులు మాత్రమే అర్హులండి. చిన్న సన్నకారు రైతులు అంటే 5 ఎకరాల లోపు భూమి కలిగిన వారు మాత్రమే అర్హులు. వారి వయసు 18 సంవత్సరాల నుంచి పైబడి ఉండాలి. భూమికి సంబంధించినటువంటి పక్కా పత్రాలు అలాగే పట్టా లేదా పాస్బుక్ తప్పనిసరిగా ఉండాలి. రైతు పేరుతో ఆధార్ కార్డు అనుసంధానమై ఉండాలి. రైతు పండించే పంటల వివరాలు నమోదు చేయాలి. భూమిని లీజుకు తీసుకున్న కౌలు రైతులు కూడా ఈ పథకాన్ని అర్హులే. అయితే తప్పనిసరిగా కౌలు రైతుల ధృవీకరణ పత్రం సాధారణంగా పీఎం కిసాన్ పథకానికి అర్హులైన రైతులందరూ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి కూడా అర్హులే. కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకం వర్తిస్తుందా అనే విషయానికి వస్తే సొంత భూమి కలిగిన వారికి కాకుండా కౌలుకు తీసుకుని సాగు చేస్తున్న అన్నదాతలకు అంటే కౌలు రైతులకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని వర్తించేలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. అయితే కౌలు రైతుల ధృవీకరణ పత్రం CCRC card కలిగి ఉండాలని వ్యవసాయ శాఖ అధికారులు చెబుతున్నారు. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకం అనేది ఎవరికి వర్తించదు అంటే ఆదాయపు పన్ను ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారికి అన్నదాత సుఖీభవ పథకం అనేది వర్తించదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, విశ్రాంతి ఉద్యోగులు ఈ పథకానికి అనర్హులు. ప్రజాప్రతినిధులకు ఈ పథకం వర్తించదు. అదేవిధంగా 10,000 అంతకంటే ఎక్కువ పెన్షన్ పొందేవారికి అన్నదాత సుఖీభవ పథకం వర్తించదు. అన్నదాత సుఖీభవ పథకానికి కుటుంబాన్ని యూనిట్గా తీసుకుని అమలు చేస్తున్నారు. అంటే ఒక కుటుంబంలో ఇద్దరు నుంచి నలుగురు పేరిట భూమి ఉంటే వారిలో ఒక్కరికే లబ్ధి చేరుకుంది. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అధికారిక వెబ్సైట్ కూడా ఉందండి. ఇప్పటికే అప్లై చేసుకున్న వారు ఈ వెబ్సైట్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి ఇంకా అప్లై చేసుకునే వారు వాటికి అప్లై చేసుకోవడానికి ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలని చూసుకున్నట్లయితే రైతు యొక్క ఆధార్ కార్డు తప్పనిసరిగా కావాలండి. భూమి యొక్క పత్రాలు, అదేవిధంగా బ్యాంక్ పాస్ పుస్తకం, మొబైల్ నెంబరు, భూమి వివరాలు, రైతు యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అదేవిధంగా ఆధార్ కార్డు నెంబర్కు బ్యాంక్ ఖాతాతో అనుసంధానం చేసుకుని ఉండాలి. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి ఈ నెల 20వ తారీఖుతో చివరి డేట్ అండి. తప్పనిసరిగా ఎవరైనా అప్లై చేసుకునే వారు ఉంటే త్వరగా అప్లై చేసుకోండి. దీన్ని ఎలా అప్లై చేసుకోవాలనే విషయానికి వస్తే అర్హులైనటువంటి రైతులు తమ ఆధార్ కార్డు, భూమి పాస్బుక్, బ్యాంక్ పాస్బుక్, తదితర పత్రాలను తీసుకుని మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రంలోకి అధికారులను సంప్రదించాలి. అధికారులు రైతు సమర్పించిన పత్రాలను పరిశీలించి వివరాలను ధృవీకరించుకుని సదరు రైతు పేరును లబ్ధిదారుల జాబితాలో చేర్చేందుకు సిఫారసు చేస్తారు. రైతు సేవా కేంద్రాల వారీగా నమోదైన వెబ్ల్యాండ్ డేటాను ఉన్నతాధికారులు పరిశీలించి అర్హులైన వారిని అన్నదాత సుఖీభవ లబ్ధిదారుల జాబితాలో చేరుస్తారు. ఈ పథకం కింద పెట్టుబడి సాయంగా ఇచ్చే నిధులను డైరెక్ట్గా బెనిఫిట్ ట్రాన్స్ఫర్ విధానంలో DBT విధానంలో 3 విడతల్లో ఖాతాలోకి జమ చేస్తారు. ఈ అన్నదాత సుఖీభవ దరఖాస్తు యొక్క స్టేటస్ను మరియు ఇతర వివరాలను అధికారిక వెబ్సైట్ స్క్రీన్ మీద డిస్ప్లే చేసినటువంటి వెబ్సైట్లో తెలుసుకోవచ్చు. ఈ వెబ్సైట్ని క్లిక్ చేసినట్లయితే హోమ్ పేజ్ మీద మనకి నో your status అనే ఆప్షన్ అనేది కనిపిస్తుందండి. ఆ ఆప్షన్ మీద క్లిక్ చేసి దాని మీద మీ ఆధార్ కార్డ్ నెంబర్ కానీ మీ మొబైల్ నెంబర్ కానీ ఎంటర్ చేసినట్లయితే మీకు స్క్రీన్ మీద ఒక క్యాప్చా నెంబర్ అనేది కనిపిస్తుంది. దాన్ని ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా చేసినట్లయితే రైతు యొక్క దరఖాస్తు సంబంధించిన స్టేటస్ అనేది పెండింగ్లో ఉందా లేదా వెరిఫైడా లేదా రిజెక్టా లేదంటే పేమెంట్ జమ అవుతుందా అనే విషయాన్ని మొత్తాన్ని మీకు క్లియర్గా చూపిస్తుందండి. ఆఫ్లైన్లో అధికారుల నుంచి స్టేటస్ తెలుసుకోవడం ఎలా అనే విషయానికి వస్తే రైతు సేవా కేంద్రం సిబ్బందిని సంప్రదించిన వారు లాగిన్ తర్వాత స్టేటస్ తనిఖీ చేస్తారు. అవసరమైతే జిల్లా వ్యవసాయ అధికారులను కూడా సంప్రదించవచ్చు. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి ఎవరిని ఎలా ఎంపిక చేస్తారు అనే విషయాన్ని చూసినట్లయితే అర్హులైనటువంటి రైతులు తమ వివరాలను రైతు సేవా కేంద్రాల్లో రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. రైతుల నుంచి సేకరించిన వివరాలను రైతు సేవా కేంద్రాల్లో నమోదు చేస్తారు. రైతు సేవా కేంద్రాల వారీగా రికార్డ్ అయ్యే వెబ్ల్యాండ్ డేటాను గ్రామ వ్యవసాయ సహాయకులతో మండల వ్యవసాయ అధికారులు పరిశీలిస్తారు. ఇందుకోసం వీరికి ప్రత్యేకంగా లాగిన్ ఆప్షన్ కూడా ఇస్తారు. వెబ్ల్యాండ్లో సర్వే నెంబర్లు, రైతు పేరు, భూమి విస్తీర్ణం, ఇతర వివరాలను పరిశీలిస్తారు. అనంతరం వ్యవసాయ అధికారి ఆ వివరాలను ఫార్వర్డ్ చేస్తారు. ఆ తర్వాత వివరాలు జిల్లా వ్యవసాయ అధికారి పరిశీలన వెళ్తాయి. వివరాలన్నీ సరిగ్గా ఉంటే అన్నదాత సుఖీభవ లబ్ధిదారుల జాబితాలో ఆ రైతు పేరును నమోదు చేస్తారు. వెబ్ల్యాండ్లో ఏమైనా తప్పులుంటే వారికి సరిచేస్తారు. క్షేత్రస్థాయిలో అనర్హులను గుర్తించి జాబితా నుంచి తొలగిస్తారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించిన అన్నదాత సుఖీభవ పథకం కోసం అర్హులైన రైతులు 2025 మే 20 లోపు దరఖాస్తు చేసుకోవాలి. గ్రామంలోని రైతు సేవా కేంద్రాన్ని సంప్రదించి రైతులు తమ వివరాలను రిజిస్టర్ చేయించుకోవాలి. పీఎం కిసాన్ పథకం కింద లబ్ధిదారులైనటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద లబ్ధి చేకూరుతుంది. కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నా నష్టం లేదు. అధికారులు డేటాను పరిశీలించి కొత్తగా అర్హులైన రైతులను జాబితాలో చేరుస్తారు. అన్నదాత సుఖీభవ పథకాన్ని ఒక కుటుంబం యూనిట్గా తీసుకుని అమలు చేస్తున్నారు. అంటే భార్య, భర్త, పిల్లలను ఒక కుటుంబంగా పరిగణిస్తారు. కొత్తగా పెళ్లైన పిల్లలను వేరే కుటుంబంగా పరిగణిస్తారు. అందువల్ల కొత్తగా పెళ్లి చేసుకున్న దంపతులు ఈ పథకం కింద లబ్ధి పొందేందుకు వెంటనే తమ వివరాలను రైతు సేవా కేంద్రంలో రిజిస్టర్ చేయించుకోవాలి. వ్యవసాయంతో పాటు పండ్ల తోటలు, ఉద్యానవన తోటలు, పట్టు పరిశ్రమలకు సంబంధించిన పంటలు సాగు చేసే రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులని తేల్చి చెప్పింది. ఉద్యాన పంటతో రెట్టింపు ఆదాయం వస్తుందని చంద్రబాబు 5 ఏళ్లలో రెట్టింపు సాగుకు ప్రణాళికలు చేయాలని ఆదేశాలు ఇచ్చారు. 11 ప్రధాన పంటలు, 24 క్లస్టర్లుగా అభివృద్ధి చేయాలని ఆదేశాలు ఇచ్చారు. త్వరలో డ్రిప్ ఇరిగేషన్కు ఆటోమేషన్ పరికరాలు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. పండ్ల తోటలకు రైతులకు సబ్సిడీపై ఫ్రూట్ కవర్ను పంపిణీ చేయాలని ఆదేశాలు ఇచ్చారు. గోదావరి, కృష్ణా డెల్టా మినహా మిగతా అన్ని ప్రాంతాల్లోనూ ఉద్యాన పంటను ప్రోత్సహించాలని ఆదేశాలు ఇచ్చారు. ఇక తాజాగా ముగిసినటువంటి కేబినెట్ మీటింగ్లలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ జూన్ 12వ తేదీకి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్న సందర్భంగా ప్రతి నెల సంక్షేమ పథకాలు అందేలా ఏడాది క్యాలెండర్ రూపకల్పనకు పొలిటిన్ బ్యూరో నిర్ణయం తీసుకుంది. ఉగ్రదాడిలో అమరులైన వారికి సంఘీభావంగా ఈ నెల 16, 17, 18 తేదీల్లో తీరంగ ర్యాలీ నిర్వహించాలని పొలిటిన్ బ్యూరో నిర్ణయించింది. తెలుగుదేశం, జనసేన, భాజపా కలిసి అన్ని వర్గాల్లో ర్యాలీ నిర్వహిస్తున్నామన్నారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా నిర్వహించిన ప్రధాని మోదీ త్రివిధ దళాలను పొలిటిన్ బ్యూరో అభినందిస్తూ తీర్మానం చేసినట్లు వివరించారు. పద్మభూషణ్ అందుకున్న పొలిటిన్ బ్యూరో సభ్యుడు నందమూరి బాలకృష్ణకు పొలిటిన్ బ్యూరో అభినందనలు తెలిపింది. జూన్ 12వ తేదీకి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్న సందర్భంగా ముందుగానే దీపం పథకం యొక్క నగదు చెల్లించాలని నిర్ణయం తీసుకున్నారు. ఏడాదిలో 3 సిలిండర్ల యొక్క నగదును ఒకేసారి చెల్లించాలని నిర్ణయం. లబ్ధిదారులు సిలిండర్లు ఎప్పుడు బుక్ చేసుకున్నా, సిలిండర్ తీసుకోకపోయినా 3 సిలిండర్ల యొక్క నగదు ఒకేసారి వారి ఖాతాలో వేసేలా నిర్ణయం తీసుకున్నారు. ప్రతి నెల సంక్షేమం అందేలా ఏడాదికి సరిపడే సంక్షేమ క్యాలెండర్ను విడుదల చేశారు. జూన్ 12న ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్న సందర్భంగా 1,00,000 మంది ఒంటరి మహిళలకు, వితంతువులకు పెన్షన్లు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. 1,00,000 మంది ఒంటరి మహిళలకు, వితంతువులకు గత ప్రభుత్వం నిలుపుదల చేసిన పెన్షన్లను పునరుద్ధరించాలని నిర్ణయం తీసుకున్నారు. జూన్ 12వ తారీఖు లోపు ప్రతి తల్లుల ఖాతాల్లోకి తల్లికి వందనం పథకం పేరుగా 15,000 జమ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. అదేవిధంగా తల్లికి వందనం 15,000తో పాటుగా స్టూడెంట్ కిట్స్, విద్యామిత్ర కిట్స్ను కూడా అందజేస్తామని, ఈ కిట్లను స్కూల్ పునఃప్రారంభమయ్యే రోజు జూన్ 12వ తారీఖున ప్రతి విద్యార్థికి అందజేస్తామని, అదేవిధంగా ఈ కిట్లో స్టూడెంట్ కిట్ యొక్క పథకం ద్వారా విద్యార్థులకు బ్యాగు, బెల్టు, బూట్లు, సాక్స్లు, పాఠ్యపుస్తకాలు, అదేవిధంగా నోటి పుస్తకాలు, యూనిఫామ్లు ఇస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా మహిళలకు మరొక శుభవార్త అయితే తీసుకొచ్చిందండి ఏపీ ప్రభుత్వం. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది మరో 2 నెలల్లో ప్రారంభించేలా చర్యలు తీసుకుంటున్నట్లు కీలక ప్రకటన అయితే చేసింది. జూన్ 12 నాటికి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్న సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, రైతులకు, మహిళలకు, వృద్ధులకు, అదేవిధంగా విద్యార్థులకు సంక్షేమ పథకాలు అందాలనే ఉద్దేశంతో ఈ సంక్షేమ పథకాల క్యాలెండర్ని విడుదల చేయనున్నారు. జూన్ 12 నాటికి మొదటిగా తల్లికి వందనం పథకంగా ప్రతి తల్లుల ఖాతాల్లోకి 15,000ను, అదేవిధంగా విద్యార్థులకు విద్యామిత్ర కిట్లను పంపిణీ చేయనున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. అదేవిధంగా రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడత డబ్బులను రైతుల ఖాతాలోకి జమ చేయనున్నారు. జూన్ 12 నాటికి 1,00,000 మంది ఒంటరి మహిళలకు కొత్త పెన్షన్లు ఇవ్వనుంది ఏపీ ప్రభుత్వం. అదేవిధంగా ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం దీపం పథకం 2 ద్వారా 3 ఉచిత గ్యాస్ సిలిండర్ను తీసుకున్నా తీసుకోకపోయినా వాటి యొక్క నగదును మహిళా ఖాతాలోకి జమ చేయనున్నారు. అదేవిధంగా మరొక 2 నెలల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించినటువంటి ప్రణాళికను సిద్ధం చేయనున్నారు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ప్రతి పథకం యొక్క కొత్త కొత్త అప్డేట్లను మన ఛానల్ ద్వారా మీకు అందిస్తానండి. దానికోసం మీరు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.